ఆంటీ గారు ఇక్కడ కోట శ్రీనివాసరావు ఇల్లు ఎక్కడ ఉంది?
రామ మందిరం ఉందా? రామాలయం గేటు ఉంది కదా,
గేట్ ఉంది. అలాగే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కృష్ణా జిల్లా ఉయ్యూరు దగ్గర ఉన్నటువంటి కంకిపాడు అనే గ్రామానికి అయితే వచ్చాము. ఈ ఊరు ఒక ఫేమస్ యాక్టర్ అయితే జన్మించారనమాట. ఆయన ఎవరు అనుకుంటున్నారా? తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనూ కోటా గారు అని చెప్పి చాలా ముద్దుగా పిలుచుకునే actor kota srinivasa Rao గారు. అయితే ఆయన అయితే ఈ ఊరిలో జన్మించారు, కంకిపాడు అనే ఊరిలో. అయితే కోట శ్రీనివాసరావు గారు నాన్నగారి పేరు వచ్చేసరికి కోట సీతారామాంజనేయులు. ఈయన ఈ కంకిపాడు అనే గ్రామంలో చాలా పెద్ద డాక్టర్ అనమాట. అయితే మనం మామూలుగా ఏమనుకుంటారు తల్లిదండ్రులు, నా కొడుకుని కూడా డాక్టర్ చేయాలని చెప్పేసి అనుకుంటారు, అండ్ దానికి సంబంధించిన కోర్సులో జాయిన్ చేస్తారు. అయితే కోట సీతారామాంజనేయులు గారు ఏం చేశారంటే, శ్రీనివాసరావు గారికి యాక్టింగ్ పట్ల ఉన్న ఇంట్రెస్ట్ చూసేసి యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేసి యాక్టింగ్ నేర్పించేశారు. సో ఫైనల్గా అయితే ఆయన చాలా మంచి యాక్టర్ అయిపోయారు. ఆయన ఫస్ట్ సినిమా వచ్చేసరికి ప్రాణం ఖరీదు చిరంజీవి గారితో చేశారు. సినిమా అయితే చాలా మంచి హిట్ అయిపోయింది. సో ఆయన మొత్తం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే కాకుండా తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం కూడా అన్ని భాషల్లో కూడా చాలా సినిమాలు చేశారు. సో ఆయన టోటల్ మూవీస్ వచ్చేసరికి దాదాపుగా 755 సినిమాలు అయితే చేశారనమాట. చాలా చాలా గ్రేట్ కదా ఇన్ని సినిమాలు చేశారంటే. అండ్ అలాగే ఈయన మొత్తం అన్ని సినిమాల్లో కూడా ఓన్లీ చాలా సినిమాల్లో కమెడియన్గా చేశారు, కొన్ని సినిమాల్లో విలన్గా చేశారు, ఇంకొన్ని సినిమాల్లో అయితే కొన్ని విలక్షణమైన క్యారెక్టర్లు చాలానే చేశారు. అయితే వీటన్నిటికి కలిపి కూడా దాదాపుగా ఈయనకి 9 సైమా అవార్డులు వచ్చాయి. కృష్ణ వందే జగద్గురు అనే మూవీ అయితే ఒకటి చేశారు రానా గారితో కలిసి. ఈ మూవీకి అయితే నంది అవార్డు వచ్చేసింది అనమాట. సో ఆ తర్వాత ఈయన పాలిటిక్స్లో కూడా జాయిన్ అయ్యారన్నమాట. పాలిటిక్స్కి వచ్చేసరికి కూడా విజయవాడ ఈస్ట్కి వచ్చేసరికి ఎమ్మెల్యే గారు చేశారు. 1999 నుంచి 2004 వరకు విజయవాడ అయితే ఈస్ట్ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారన్నమాట. ఆ తర్వాత ఈయనకి 2015లో వచ్చేసరికి పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించారనమాట. సో చూశారు కదా ఎన్ని అవార్డులు, ఎంత లైఫ్ జర్నీ, ఎన్ని సినిమాలు. సో ఆయన అసలు లైఫ్ స్టైల్ అసలు ఒక సో చూశారు కదా ఎక్కడ కంకిపాడు నుంచి వచ్చేసి ఒక ఎమ్మెల్యేగా, ఒక యాక్టర్గా, ఒక పొలిటీషియన్గా, అండ్ అలాగే ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతగా అసలు ఆయన లైఫ్ జర్నీ మొత్తం కూడా ఒక ఇన్స్పిరేషన్ లైఫ్ స్టోరీలా ఉందన్నమాట. సో ఇక లేట్ చేయకుండా అయితే ఊర్లోకి వెళ్ళేసి ఆయన ఇల్లు, ఆయన పుట్టిన ఊరు, మూవీస్లో బాగా నచ్చిన మూవీ వచ్చేసరికి ఆహానా పెళ్ళంట. ఈ మూవీలో వచ్చేసరికి ఆయన రాజేంద్ర ప్రసాద్ గారితో యాక్ట్ చేశారు. ఈ సినిమాలో ఆయన కామెడీ టైమింగే వేరనమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మాత్రం వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంటీ గారు ఇక్కడ కోట శ్రీనివాసరావు ఇల్లు ఎక్కడ ఉంది?
రామ మందిరం ఉందా? రామాలయం
మొత్తానికైతే మనం ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ రోడ్డు క్రాస్ చేసిన తర్వాత అయితే కోట శ్రీనివాసరావు గారి ఇల్లు అయితే వస్తుందంట. సో రోడ్డు అయితే క్రాస్ అవుతున్నాము. ఎంట్రన్స్ చూడగానే పెద్ద ఖాళీ స్థలం అయితే కనిపించింది నాకు. ఇక్కడ చూడండి ఏం రాసిందో, డాక్టర్ కోట సీతా రామాంజనేయులు అని రాసింది. తెలుగులో ఇంగ్లీష్లో రెండు లాంగ్వేజ్లు రాసింది. సో ఇక లోపలికైతే గేట్ తీసుకుని లోపలికైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాము. కానీ ఎదురుగా చూస్తే ఎవరూ లేరు, కానీ వెళ్ళొచ్చు వెళ్ళకూడదు అని చెప్పి తడబడుతూ ఉన్నాను. సో ఎదురుగా చూస్తుంటే ఒక ఆంటీ గారు అయితే కనిపిస్తున్నారు. ఆమె దగ్గరికి వెళ్ళేసి మాట్లాడి లోపలికి వెళ్ళే పర్మిషన్ అయితే తీసుకుందాము.
సో ఇక ఫాలో అవుతూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో ఫుల్గా చూడండి. లోపల మరిన్ని ఇంట్రెస్ట్ విషయాలు అయితే తెలుసుకుందాము. ఇక గేట్ తీసుకుని అయితే లోపలికి వెళ్తున్నాను. ఎదురుగా ఉన్న ఆంటీ గారు అయితే మనకి ఆపోజిట్గానే వస్తున్నారు ఆమె కూడా. ఆవిడ దగ్గరికి వెళ్ళేసి అడుగుతున్నాను అనమాట, ఈ వీడియో తీసుకోవచ్చండి, కోట శ్రీనివాసరావు గారి కోసం అయితే నేను వచ్చాను, గుంటూరు నుంచి వచ్చాను అని చెప్పేసి చెప్పగానే ఆవిడైతే ఓకేనమ్మా నమస్తే బాబు అని చెప్పేసి బాగా పలకరించారు. నాకైతే ఇక్కడ ఇల్లు ఏం కనిపెట్టలేదు, ఇటు చూసినా సరే మొత్తం ఖాళీ స్థలమే కనిపిస్తుంది. ఆవిడ దగ్గరికి వెళ్ళేసి నమస్తే చెప్పాను. ఆవిడకైతే వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను, నేను ఇట్లా యూట్యూబ్ నుంచి వచ్చానండి, ఇల్లు వీడియో తీసుకుందామని చెప్పి వచ్చానని చెప్పి చెప్పాను. ఆవిడ ఏం చెప్పారంటే, ఇదంతా ఖాళీ స్థలమేనమ్మా, ఇల్లు అయితే కొన్ని కారణాల వల్ల పడగొట్టేశామని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఉన్న చిన్న ఇల్లుగా అయితే కట్టించి పెట్టారనమాట. ఏదన్నా పాత సామాన్లు లేదంటే ఏదన్నా స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకోవడానికి కొన్ని కట్టించి పెట్టారంట. అయితే దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆ ఇంట్లో కూడా ఎవరో మనుషులు ఉంటున్నారు. ఇది స్టోర్ రూమ్ అయితే కాదు. అయితే దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే ఎవరో మనుషులు అయితే ఉంటున్నారు ఆ ఇంట్లో కూడా. ఇక ఇల్లు ఎక్కడుందని వెతుకు చూస్తుంటే ఆ డాబా పక్కన అయితే ఈయన ఇల్లు ఉండేదన్నమాట, కోట శ్రీనివాసరావు గారి ఇల్లు. అయితే కొన్ని కారణాలు అయితే ఇల్లు అయితే పడిపోయింది. కొంచెం పడిపోయిన ఇల్లుని ఎందుకని చెప్పేసి పూర్తిగా పడగొట్టేసి పెద్ద బిల్డింగ్ కడదామని చెప్పి ప్లాన్ చేశారంట. అయితే కొన్ని కారణాల వల్ల అయితే వాళ్ళకి హైదరాబాద్ నుంచి తిరిగి రాలేకపోయారు. సో ఇక్కడ ఉన్న చిన్నింట్లో అయితే కొంతమంది బంధువులు అయితే ఉంటున్నారంట. వీళ్ళైతే బయటకు వచ్చారు, నన్ను చూసేసి నమస్తే అని చెప్పి పలకరించాను. పలకరించిన తర్వాత వాళ్ళైతే ఏం చెప్పుకొచ్చారంటే, మేము ఇక్కడే ఉంటున్నాము, 1966 నుంచి ఇక్కడే స్టే చేస్తున్నాము, మాకు కోట శ్రీనివాసరావు గారు అయితే ఇల్లు కట్టించి ఇచ్చారని చెప్పి చాలా సంతోషంగా నవ్వుతూ చెప్పారు బామ్మగారు అయితే. మీకు అద్దె ఏమైనా తీసుకుంటున్నారండి అని చెప్పేసి అడిగితే, అద్దె ఒక్క రూపాయి కానీ కరెంటు బిల్లు కానీ ఒక్క రూపాయి కానీ మేము ఇంతవరకు ఏమీ కట్టలేదండి, మొత్తం కూడా కోట శ్రీనివాసరావు గారే మాకు చూసుకుంటున్నారని చెప్పేసి చాలా చాలా ఆనందంగా చెప్తున్నారు బామ్మగారు. సో ఇక చూసుకుంటే ఈ స్థలం మొత్తం కూడా ఖాళీ స్థలమే అనమాట. దాదాపుగా ఎటు చూసినా సరే ఇంచుమించుగా ఒక ఎకరా అయితే కనిపిస్తుంది నాకు. ఇక బామ్మగారు వచ్చేసరికి ఆయన గురించి వివరాలను చెప్తూ ఉన్నారు. ఆయన చాలా మంచివారు అని చెప్పేసి, సినిమాల్లో చాలా బాగా యాక్ట్ చేస్తారని చెప్పేసి, అప్పుడప్పుడు మమ్మల్ని చూడడం కోసం ఇక్కడికే వస్తుంటారు కారులో అని చెప్పేసి చాలా బాగా చెప్పుకొచ్చారు. అండ్ అలాగే ఆయన పెళ్లి వయసు టైం కూడా వాళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారంట. ఇక చూస్తున్నారు కదా, ఆ కనిపించే ఖాళీ స్థలంలోనే కోట శ్రీనివాసరావు ఇల్లు అయితే పడిపోయిందనమాట. ఇక ఈ ల్యాండ్ మొత్తం కూడా ఆయన పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది ఇప్పటికి కూడా. సో ఎటు చూసినా సరే కొన్ని చోట్ల అయితే జామ చెట్లు పెంచుతున్నారు, కొన్ని చోట్ల నేరేడుకాయ చెట్లు, ఇలా రకరకాల మొక్కలతో అయితే నింపేశారు. ఇక మిగతా స్థలం అంతా కూడా ఖాళీ స్థలంగానే మిగిలిపోయింది. ఇద్దరు ముగ్గురు ఇంటర్వ్యూ చేశారు మిమ్మల్ని.
నువ్వు కూడా చెయ్యి.
చేస్తున్నాను. మీ పేరండి?
అమ్మ పుష్పావతి
మీ పేరు? పుష్పావతి. అంకుల్ గారి పేరు?
చెన్నరాయి.
ఆహా. మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు అయితే?
మేము చెబుతున్నానుగా, మా పెళ్ళయ్యి ఎన్నేళ్ళు?
66. చాలా సంవత్సరాలు.
మా పెళ్ళి ఇక్కడ అయింది, మా కొడుకుల పెళ్ళిళ్ళు ఇక్కడ అయినాయి, మా మనవరు అందరూ పుడతాం కూడా ఇక్కడే. ముగ్గురు కొడుకులు నాకు.
ఇప్పుడు ఇంతకుముందు ఇల్లు ఉందా లేకపోతే అదేనా ఫస్ట్ నుంచి ఇల్లు పడగొట్టేశారా?
ఇల్లు ఉంది, పాత ఉంది మాది. ఇది పడేసేసి మాకు కట్టించారు అందాక.
ఆహా, ఓకే.
మా 2 నాళ్ళు మనకే, మేము తర్వాత తర్వాత మంచివాళ్ళే.
అదే.
ఆయనంటే ప్రాణం ఉంది.
సో చూస్తున్నారు కదా, ఈ కళ్ళ ముందున్న ఈ ఖాళీ స్థలం అంతా కూడా కోట శ్రీనివాసరావు గారిది అనమాట. దాదాపుగా 70 సెంట్లు అయితే ఉంటుందంట. ఇంతకుముందు అయితే ఇక్కడ ఈ ఖాళీ స్థలం ఇల్లు ఉండేది. అయితే కొన్ని కారణాల వల్ల ఇల్లు అయితే పడిపోయింది. పడిపోయిన తర్వాత ఏంటంటే ఇంకే ఇల్లు అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అయితే అక్కడ దగ్గరలో ఉందన్నమాట. కనిపిస్తున్న బ్యాక్ సైడ్ ఉన్న డాబా అయితే ఒకవేళ వాళ్ళు వస్తే మాత్రం ఎమర్జెన్సీగా ఏదైనా పని మీద వస్తే మాత్రం ఆ డాబాలో స్టే చేస్తారనమాట. రీసెంట్గా ఒక 6 నెలల కింద అయితే వచ్చారంట. వచ్చేసి ఆ డాబాలో అయితే స్టే చేశారంట. ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తున్న వాళ్ళైతే వాళ్ళ బంధువులు అనమాట. సో అందువల్ల అయితే వాళ్ళకి ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఉంది, ఈ ఇంట్లో మాత్రం ఇక్కడ స్టే చేస్తున్నారు. సో వాళ్ళిద్దరు మాత్రం చెప్తున్నారు ఏంటంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి పరిచయస్తులు అనమాట. ఈ రెంటు లాంటిది ఏం తీసుకోకుండా అయితే వాళ్ళకి ఫ్రీగా ఉంటున్నారనమాట. సో చూసారు కదా, ఇదే కోట శ్రీనివాసరావు గారు మొత్తం ప్యాలెస్ అనమాట అండ్ స్థలం అయితే మాత్రం. సో చాలా చాలా బాగుంది, చాలా బాగుంది అనమాట.